First of all Chandrababu Naidu గారు కానీ, తెలుగుదేశం పార్టీ వారు కానీ, జనసేన వారు కానీ ఒకటి చెప్పండి, వెల్త్ క్రియేషన్ అంటే ఏంటి? ఆర్థికంగా ఇప్పుడున్న స్థితిగతులకి కొద్దిగా మెరుగుపడటం వెల్త్ క్రియేషన్ అంతే కదా. ప్రతి కుటుంబం ఆర్థికంగా బలపడటం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వెల్త్ క్రియేషన్ జరిగిందా జరగలేదా ప్రజలకు తెలుసు. ప్రతి ఒక్కరూ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, ఎలా ఉంది ఐదని. ఆఖరికి ఈరోజు మీరు రైతుల దగ్గరికి వెళ్ళండి, బండబూతులు తిడుతున్నారు మిమ్మల్ని. అది వెల్త్ క్రియేషన్ అంటారా? రెండు వేల రూపాయలు వడ్లు బస్తా అమ్మితే ఈరోజు బయట పదమూడు వందలు అమ్ముతుంది. ఇరవై వేల రూపాయలు తేజ మిరపకాయలు అమ్మిన చోట ఈరోజు వాళ్ళు ఆరు వేలు ఏడు వేలకు అమ్ముకుంటున్నారు. పదివేల రూపాయలు కంది అమ్మినప్పుడు ఒక బస్తా కింట ఈరోజు అది ఎంత అమ్ముతుంది? ఐదు వేలు దాకా అమ్ముతుంది. వెల్త్ క్రియేషన్ అంతా ఆ డబ్బు అంతా ఎక్కడ పోయింది? మీరు నిజంగా తెలుగుదేశం పార్టీ వారు లక్ష కోట్లు అప్పు చేశారు. ఈ లక్ష కోట్ల డబ్బు ఎక్కడ పోయింది? ఎవరికి ఇచ్చారు? ఏం చేశారు? ఏం వెల్త్ క్రియేషన్ ఎలా చేశారు? పోర్ట్స్ ఏమైనా కట్టారా? ఫిషింగ్ హార్బర్స్ ఏమైనా కట్టారా? కంపెనీలు ఏమైనా తీసుకొచ్చారా? జాబ్స్ ఏమైనా క్రియేషన్ చేశారా? వెల్త్ క్రియేషన్ అంటే ఏంటి ఏంటి అసలు నాకు అర్థం కావట్లా. జనాలకు కూడా ఇది ఒక సబ్జెక్ట్ అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు వెల్త్ క్రియేషన్ చేస్తారు. మరి వీళ్ళు ఎన్నికలు ఇచ్చిన హామీ ఏంటి? పద్నాలుగు లక్షల కోట్లు ఉన్నప్పుడే అసలు విచ్చలు విడిగా నేను సంక్షేమ పథకాలు చేసేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చే ఇచ్చే అంత సంక్షేమం కంటే కూడా నేను ఎక్కువ చేస్తాను, అవి ఆపను ఏ పథకాలు కూడా అని చెప్పి వీళ్ళ నోటితో వీళ్ళే అన్నారు. ఈరోజు ఆరు లక్షల కోట్లు అప్పు ఉందని చెప్పి వీళ్ళ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు వీళ్ళే పెడతారు. కానీ డబ్బు లేదు, మేము సంక్షేమ పథకాలు అమలు చేయలేము అంటారు. అసలు ఎటు పోతున్నారు మీరు? పద్నాలుగు లక్షల కోట్లు ఉన్నప్పుడే మేము ఇచ్చి ఇచ్చేస్తాము, చించి కట్టలు కట్టేస్తాము అన్నారు. ఆరు లక్షల కోట్లు ఉన్నప్పుడేమో మేమేం చేయలేము, ఆదాయం వస్తేనే మేము ఇస్తాం. ఇదే మాట ఎన్నికల ముందు చెప్పొచ్చు కదా, ఇదే మాట చెప్పొచ్చు కదా. మరి నిజంగా మీ విధానాలు ఎలా ఉన్నాయంటే ఈరోజు స్వయంగా నారా చంద్రబాబు నాయుడు గారు అన్నారు, నేను సంపద సృష్టించే డబ్బులు ఇస్తాను, అప్పుడు దాకా ఇవ్వకుండా ఉండలేను, అదే ఇవ్వలేను, అమరావతికి ఇవ్వాల్సిన డబ్బులు అమరావతికే పెట్టుకుంటాను, పోలవరం కట్టాల్సిన పోలవరం డబ్బులే పెట్టుకుంటాను. ఆ పోలవరానికి వాటికి ఏమైనా డబ్బులు ఏమైనా సాధించారా కేంద్ర ప్రభుత్వం నుంచి అంటే అప్పు పదిహేను వేల కోట్లు అడ్డం ఉండి ఇప్పించేది, రెండు యాభై ఐదు వేల కోట్లు ఇవ్వాల్సిన చోట ముప్పై వేల కోట్లు ఇవ్వటం, ఇరవై వేల కోట్లు ఇంకా మన నెత్తిన పడబోతుందేమో భయంగా ఉంది. నిజంగా తాజాగా పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో శ్రీ కృష్ణదేవరాయలు, ఆయన నర్సరావుపేట ఎంపీ గారు, ఆయన మాట్లాడతారు, ఒక్కసారి వినండి. సరే, ఈయన కూడా కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోని ఇంటింటికి ఇంటింటికి తీసుకుపోయి పట్టుకొని పోయారు కదా. ఇప్పుడు మీ నర్సరావుపేట నియోజకవర్గ ప్రజలను మీరు వంచినట్టు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని మీరు మోసం చేసినట్టు అంటే నిజంగా ఒకసారి చూడండి, చూశాక మనం మాట్లాడుకుందాం.
Our Chief Minister has been talking about it, and results in Andhra Pradesh have very clearly shown, sir, that they, for any leader, without creating any wealth, we cannot do welfareism. So I know when I talk about it, they'll definitely cut this video and say, oh, Krishna spoke about, uh, uh, spoke against the welfareism, but we are in favor of welfareism, but we want welfareism to be done after wealth creation, sir. So as we are doing a debate across the nation, even in the Delhi elections, they've shown welfareism and development has to go together. So as the debate is going on with regards to one nation, one election, we want the debate to happen even on this, sir. Our Chief Minister Nara Chandrababu is clearly saying, let's have a debate across the nation saying no one has a right to do the welfareism without creating the wealth, sir. So I hope this uh, finance.
ఏం చెప్పాడు కదా శ్రీకృష్ణదేవరాయలు గారు, ఏం చెప్పారు? ఈ వీడియో కట్ చేసి నన్ను ట్రోల్ చేసినా కూడా నాకేం బాధ లేదు, ఎవరైనా కానీ సంపద సృష్టించాకే సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఇది మొత్తం దేశం మొత్తం డిబేట్ అయిపోవాలి సార్. ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ గురించి డిబేట్ జరుగుతుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు కూడా స్పెసిఫిక్గా చెప్పారు, దేశం మొత్తం ఈ డిబేట్ జరగాలి ఇదని. చంద్రబాబు నాయుడు గారు అంత స్పెసిఫిక్గా దాని మీద ఉన్నప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలు ఇచ్చేటప్పుడు చెప్పాల్సిన పని లేదా? రెండోది, చంద్రబాబు నాయుడు గారు ఈ ఎనిమిది నెలలు ఈ తొమ్మిది నెలల కాలంలో ఒక్క సంక్షేమ పథకం అమలు చేయాలి. మరి ఆ డబ్బు ఏం చేసినటువంటి అప్పు డబ్బు, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన వాటా డబ్బు, తర్వాత మన రాష్ట్రం ఖజానాకు వచ్చిన డబ్బు, ఈ డబ్బు అంతా ఎక్కడ పోయింది, ఎంత అప్పు కట్టారు, దీనికి సమాధానం చెప్పండి ప్రజలకి. ఎన్ని కంపెనీలకి మీరు ఫౌండేషన్ వేశారు, ఇది కూడా ప్రజలకు సమాధానం చెప్పండి. మీరు ఎంత వేస్టేజ్ చేస్తున్నారు, ఇది కూడా ప్రజలకు సమాధానం చెప్పండి. నిన్నటికి నిన్న చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది పాయింట్ రెండు కోట్లు పెట్టి పది వాహనాలు కొనుక్కున్నాడు ఆయన, బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు. ఆయన క్యాన్వాయ్ అంత రిచ్గా కనపడాలని దావోస్ టూర్కి డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. రామోజీరావు గారు సంస్మరణ సభకి డబ్బులు పెట్టుకున్నారు. భువనేశ్వరి గారు దసరా పండుగ నాడు ఏదో నారీబేరీ దీక్ష సంథింగ్ అలాంటిది ఏదో ప్రోగ్రామ్ ఆమె చీఫ్ గెస్ట్గా వచ్చి దసరా నాడు విజయవాడలో జరిగితే దానికి ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ప్రతిసారి మీరు ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నారు అది కూడా చెప్పండి, ఎంత వేస్టేజ్ జరుగుతుంది అది కూడా చెప్పండి. ప్రజలకు మాత్రం పూర్తి స్థాయిలో ఇంకా దరిద్రం చెప్పమంటారా? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక కాంట్రాక్ట్ వర్క్ జరగాలంటే ముందు డబ్బులు పేమెంట్ చేయరు, వాళ్ళు చేశాక తర్వాత వెరిఫికేషన్ చేశాక డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, వాళ్ళు మేము నేను సార్ నేను కాంట్రాక్ట్ వేయాలనుకున్నాను, టెండర్ వేసుకుంటాను సార్, అయితే నాకు సెలెక్ట్ అయితే గవర్నమెంట్ ముందు నా దగ్గర ఏం డబ్బులు అయిపోయినా ఒక పది శాతం డబ్బులు ఇచ్చి స్టార్ట్ చేయంటారు. తర్వాత మళ్ళీ గవర్నమెంట్ దగ్గర తీసి డబ్బులతో కట్టడం, లాభం కాంట్రాక్ట్ జేబులోకి. ఇది ఈ ప్రభుత్వ విధానం. ఇంగ్లీష్ మీడియం అమలు చేశాడా? ఎన్ని స్కూల్స్ బాగు చేశారు? లేకపోతే మెడికల్ కాలేజెస్ ఏమైనా చేశారు? లేకపోతే వైద్య వ్యవస్థను ఆరోగ్యశ్రీని ఎంత పటిష్టం చేశారు? వెల్త్ క్రియేషన్ అది అర్థం చెప్పండి సార్ ముందు. అసలు ఏ మీ దృష్టిలో వెల్త్ క్రియేషన్ అంటే ఏంటి అసలు అది చెప్పండి.
కుటుంబాలు బాగుపడటమా లేకపోతే రాష్ట్రం బాగుపడితే, కుటుంబాలు బాగుపడితే రాష్ట్రం బాగుపడిద్ది అని చెప్పారు. మరి ఏం చేస్తారు మీరు? దానికంటూ ఏం మీ దగ్గర ఏం ఐడియా ఉందో అది చెప్పండి. నిజంగా కృష్ణదేవరాయలు గారు మీరు సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. మీరు ప్రతి ఇంటి దగ్గర మీరు కూడా ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు ఆ పాంప్లెట్ పట్టుకొని వెళ్ళారు. ఈరోజు రాష్ట్ర ప్రజలకి పార్లమెంట్ సాక్షిగా వెన్నుపోటు పొడిచారు మీరు. మీరు ఆ రోజు మీరు చదువుకున్న వాళ్ళు కదా, మీరు చెప్పొచ్చుగా, మేము మేము మేనిఫెస్టో తీసుకొచ్చినా మేము ఎప్పటికో ఇస్తాం డబ్బులు, మా సంపద సృష్టించాకే ఇస్తాం అని చెప్పొచ్చుగా. ఈ ఎనిమిది నెలల కాలం ఎంత అప్పు కట్టారు సార్? అదన్నా చెప్పండి జనాలకి. మీరు ఏదైతే బయట నుంచి తెచ్చిన అప్పులు జగన్మోహన్ రెడ్డి గారి హయాం కానీ, గతంలో మీ హయాం కానీ, లేకపోతే అంతకుముందు కాంగ్రెస్ హయాం కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న తప్పు ఎంత అప్పు కట్టారు అది కూడా ప్రజలకు తెలియజేయండి. మరి ఏం సంక్షేమ పథకాలు అమలు చేశారు మీరు? అప్పులు ఎందుకు చేశారు? కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు ఎక్కడ పోయినాయి? మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఖజానా డబ్బులు ఎక్కడ పోయినాయి? దిగిపోతా దిగిపోతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏడు కోట్ల ఏడు వేల కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చారు. ఏడు వేల కోట్లు ఖజానాలో. ఎందుకు సార్ ఇంత అబద్ధపు ప్రచారాలు, ఇంత అవాస్తవమైన మాటలు? ఈరోజు డిబేట్ జరగాలంట దేశవ్యాప్తంగా. మరి ఆ రోజు ఎక్కడ పోయిన మేనిఫెస్టోలు ఇచ్చేటప్పుడు? మామూలుగా ఇచ్చే అప్పుడు కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మేనిఫెస్టో ఎంత ఇస్తే చంద్రబాబు గారు ఎంత ఇస్తారు? రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు రైతు రుణమాఫీ నేను చేయలేను అంటే చంద్రబాబు గారు మొత్తం నేను రైతు రుణమాఫీ మొత్తం చేసేస్తానన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మేనిఫెస్టో ఇస్తే ఈయన ఎంత ఇచ్చారు? రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఇంతే ఇచ్చి ఓడిపోతే ఈయన ఎంత చెప్పి నేను గెలుస్తాను ఐదు అని చెప్పి గెలిచాడు. ఎంత అమలు చేయలేక మళ్ళీ నేను అసలు అమలు చేయను ఎంతకొచ్చాడు. ఏంది అసలు ఎటు పోతుంది నిజంగా మీ మాటలకి? మీరు జనాల్లో చేసిన మోసం అంతా ఇంత. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మన రాష్ట్రంలో ఎక్కువ ఆదాయం సమకూర్చేది, దా డిపార్ట్మెంట్ని కూడా మీరు నాశనం చేసి పెట్టారు. ఇంక ఉపయోగం ఏముంది ఇంకా?